హలో అండి, బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి పచ్చిమిర్చి చింతపండు పచ్చడి అండి. చాలా పుల్లగా, కారంగా, చాలా టేస్టీగా, నోటికి చాలా రుచిగా ఉంటుందండి ఈ పచ్చడి. చాలా బాగుందన్నమాట. పచ్చడి నెయ్యి వేసుకుని తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. నేను పచ్చిమిర్చి తీసుకొని ఇలా కట్ చేసుకొని నేను వేయించుకున్నానండి. ఇలా కరివేపాకు, ధనియాలు, జీలకర్ర వేసి వేయించుకున్నాను. ముద్దపప్పు పచ్చడి నెయ్యి కూడా చాలా టేస్టీగా ఉందండి. ఎల్లిపాయ కూడా వేసానండి, చింతపండు కూడా వేసాను. ఇవన్నీ వేసి వేయించుకోవాలి. ఇలా ఇలా వేయించుకోవటం తర్వాత చల్లార్చి ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసి మనకి తగినంత సాల్ట్ వేసుకోవాలి, మిక్సీ పట్టుకోవాలి. చాలా చాలా టేస్ట్గా ఉందండి. మీకు తప్పకుండా నచ్చింది. ఒకసారి ఇలా మీరు ట్రై చేయండి. ఇది అమ్మమ్మల నాటి కాల పచ్చడి అండి. ఆనాడు వాళ్ళందరూ బాగా తిన్నారనమాట. మనం కూడా ఇలా చేసుకుని తింటే చాలా బాగుంటుంది. నేను ముందుగా నేను పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకున్నానండి. చాలా బాగుందనమాట. చాలా చాలా టేస్ట్ ఉంది. ఈ నెయ్యిను ఈ పచ్చడి వేసుకుని తింటే ముద్ద కూడా వదిలిపెట్టకుండా తినాలనిపించింది. తిన్నాను కూడా అండి నేనైతే. మళ్ళీ నేను ముద్దపప్పు పచ్చడి నెయ్యి వేసుకుని అది కూడా రుచి చూశానండి. ఇలా వేసుకుని చాలా బాగుందండి, చాలా టేస్టీగా ఉంది. మీకు ఒకవేళ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉందో కామెంట్స్ తెలియచేయండి. మీరు కూడా ఇలా ముద్దపప్పు ఈ పచ్చడి నెయ్యి వేసుకుని తినండి, చాలా బాగుంది, నచ్చిద్ది అనమాట. Thank you for watch.